గ్యాప్లు కనపడుతున్నాయి. Third contingent, third contingent.
యొక్క ఆదేశాల మేరకు మన యొక్క టీమ్స్ బౌండ్ టూ కి ఒకరికొకరు సిగ్నల్స్ ని టీం ముందున్నటువంటి మనం ముందే చెప్పుకున్నట్లుగా సిగ్మా అంటే sharp shooter, sharp shoot
Sigma calling to Rambo. Rooftop में enemy kill, it's safe का movement.
మనం ముందే చెప్పుకున్నట్లుగా సిగ్మా అంటే షార్ప్ షూటర్. రాంబో యొక్క ఆదేశాల మేరకు రూఫ్ టాప్ పై ఉన్నటువంటి ఎనిమి యొక్క సెంట్రీని సైలెంట్ గా మట్టు పెట్టడం మనం చూసాం. వారి దగ్గర అత్యాధునికమైన వెపన్స్ తో పాటుగా లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన ఎక్విప్మెంట్స్ అన్ని వాడు క్యారీ చేస్తున్నారు. ఎదుర్కోబోతున్నారు అంటే అత్యంత ప్రమాదకరమైనటువంటి ప్రదేశానికి వీరు రాబోతున్నారు. చూడండి, ఫీల్డ్ సిగ్నల్స్ ఏ విధంగా ఉపయోగిస్తున్నారో మనం చూస్తున్నాం. Quick quick method leaders, both Bravo one and two team leaders మనము గమనించవచ్చు. ఇద్దరు సెంట్రీలు, శత్రు స్థావరానికి చెందినటువంటి ఇద్దరు సెంట్రీలు అక్కడ నిలబడి ఉండటం, వారి మీద సడన్ గా అటాక్ చేసి వారిని నిర్వీర్యపరిచి ఏమాత్రం శబ్దం రాకుండా.
Both sentries killed, it's safe, Over.
గమనిస్తున్నాం. అదిగో చూడండి, గాలిలో ఒక బాక్స్ బొమ్మ వేసి రెండు వేలు కల్పించారు. అంటే అక్కడ ఉన్నటువంటి వచ్చిన వీరిపై అటాక్ చేసి వీరి ప్రాణాలు తీసే ప్రమాదం ఉంది కాబట్టి అనుక్షణం అప్రమత్తంగా ఉంటారు. అలాగే
Three, two, one, zero.
ఒక్కసారిగా బాంబు బ్లాస్ట్ కావడంతో వేగంగా లోనికి తీసుకెళ్లినటువంటి కమాండోస్ అక్కడ ఉన్నటువంటి శత్రువులను ఆశ్చర్యపరుస్తూ వారు ఏమాత్రం తిని ఎంతో సురక్షితంగా బయటకు తీసుకురావడం, ఇద్దరు కమాండోస్ మధ్య సెక్యూరిటీ ఇస్తూ అలాగే మరొక వెహికల్లో వీరిని సురక్షిత ప్రదేశానికి తరలించడం మనం చూస్తున్నాం.
As the battle gets closer, they can say what they want now.
అందుకని ఏం చేస్తారు
కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
నార్త్ నైన్ ఫ్లాగ్ హాస్టింగ్. దానికంటే మూడు మీరు ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ మిగతా వాళ్ళు ఎవరు వచ్చినా సరే ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్. తర్వాత పరేడ్ కమాండ్స్, పరేడ్ కమాండ్స్ అయినాక పరేడ్ కమాండర్ గారు వస్తారు. మార్చ్ పరేడ్ మార్చ్ అయినాక తర్వాత టాబ్లు వస్తారని అవి వెళ్ళిపోయినాక తర్వాత ఏమో మన సార్ వాళ్ళు కూడా తీశారు.
చూసారా బాంబులన్నీ?
దాంతోపాటు అయిపోయినాక పిల్లలకు ఈ మధ్యలో ఒకసారి దిగి మీరు స్వాతంత్ర
డ్రోన్స్ ఈరోజు ఈసారి ఏం చేశారు? No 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 drones, we are using ten drones. Like parade లాగా చేస్తారు. డ్రోన్లు వస్తాయి.
పిచ్చోలు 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 ఫామ్ ఆడొచ్చింది. మరి పిచ్చి పిచ్చి ఆడుతుంది మాకు మీ ఆడుతుందా?
ఇప్పుడు బంక్ ఉంటుంది కదా, బంక్
Okay.
కాలేజ్ బైక్ ఇంతకింద వద్దులే, కొంచెం చాలు. దగ్గరకు ఇట్లా కొంచెం మేడం వస్తారని, అది మేడం గారు వస్తారని మధ్యలో.
వైస్ దానికి ఎవరు కోఆర్డినేట్ చేస్తున్నారు?
Dry fruits fruits ఏం పెట్టద్దు. బిస్కెట్స్ ఎవరు వచ్చినా
గారు మీరు అవి ఇది కోఆర్డినేట్ చేసుకోవాలి. Last time it was very haphazard. కొన్ని హెచ్ఓడిస్ అక్కడే వచ్చి వారు ఎవరైతే ఉన్నారో వారికే చేతికి ఇచ్చి వారు వచ్చి ఫోటో తీసుకుని మరి
One hour five minutes, five minimum five minutes ఉంటుంది.
ఫైవ్ మినిట్స్
ప్రిపరేషన్ అంతా టూ మినిట్స్ పడుతుంది. స్కూల్ స్కూల్కి వన్ అవర్ పడుతుంది.
సిక్స్ పర్ఫార్మెన్స్ ఎంత పెద్ద ఇదే పెడుతున్నారు కదా. ఆ? సరే మేడం గారు.